తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రజతోత్సవ సంబరాల పోస్టర్ను రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా మంగళవారం యూనియన్ ప్రతినిధుల మధ్య ఆవిష్కరించారు. తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రజతోత్సవ సభకు జర్నలిస్టు సమాజం పెద్ద సంఖ్యలో తరలివచ్చి జయప్రదం చేయాలని టీయూడబ్ల్యూజే రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు లాయక్ పాషా పిలుపునిచ్చారు. టీజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవం ఈ నెల 31వ తేదీన 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా hyderabad జలవిహార్లో నిర్వహించే రజతోత్సవ సభకు జిల్లా నుండి జర్నలిస్టు సోదరులు పెద్ద ఎత్తున కదలి రావాలని విజ్ఞప్తి చేశారు. మంగళవారం టీజేఎఫ్ రజతోత్సవ సంబంధిత పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. 2001 మే నెలలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమమే ఊపిరిగా టీజేఎఫ్ ఆవిర్భవించిందని గుర్తు చేశారు. ఆనాడు ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ముందు వరుసలో నిలబడి రాష్ట్ర సాధించడంలో కీలక భూమిక పోషించిందన్నారు. టీజేఎఫ్ ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా hyderabad లోని జలవిహార్లో జర్నలిస్టుల జాతరను నిర్వహిస్తున్నారని, ఈ జాతరకు అన్ని రాజకీయ పార్టీల ముఖ్యులు హాజరవుతారన్నారు. hyderabad లోని జలవిహార్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రజతోత్సవ సభను విజయవంతం చేయాలన్నారు. ఈ జాతరకు అన్ని జిల్లాలోని అన్ని మండలాల నుంచి జర్నలిస్టు సోదరులు హాజరు కావాలని కోరారు. టీయూడబ్ల్యూజే 143 రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ అధ్యక్షతన రజతోత్సవ సభను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో టెంజు జిల్లా అధ్యక్షులు ఇరుకుల ప్రవీణ్ కుమార్, టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి సామలగట్టు, వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీ, యూనియన్ సీనియర్ ప్రతినిధులు Gardas Prasad, Parakala Praveen, T news Prasad, Tangadapalli press club అధ్యక్షులు శ్రీనివాస్తో పాటు పెద్ద సంఖ్యలో జర్నలిస్టు సోదరులు పాల్గొన్నారు.
జై TUWJ. Telangana union of working జర్నలిస్టుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అందరి సమక్షంలో ఈరోజు తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఆవిర్భవించి 2.5 దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల 31న hyderabad కేంద్రంగా నిర్వహించనున్న మహాసభను, రజతోత్సవ వేడుకలను విజయవంతం చేసేందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ప్రతి ఒక్క జర్నలిస్ట్ తరలి రావాలని, రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు రజతోత్సవ వేడుక మహాసభ పోస్టర్ను ఆవిష్కరించిన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది సీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ పోస్టర్ ఆవిష్కరణలో కార్యక్రమంలో పాల్గొన్న రాజన్న సిరిసిల్ల జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా టెంజు అధ్యక్షులు ఇరుకుల్ల ప్రవీణ్, అలాగే టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి సామల్ల గట్టు, మిగతా కార్యవర్గం సభ్యులు, ఉపాధ్యక్షులు, సీనియర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.